ఈరోజు నేనైతే కొబ్బరి బూరెలు ఈజీగా అలానే పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ బూరెలు ప్రిపేర్ చేయడానికి బియ్యాన్ని ఒక పదిహేను గంటల వరకు నానబెట్టుకోవాలి. అలానే పిండిని తడి బియ్యంతో పట్టించాలండి. బియ్యం అనేది ఎక్కువసేపు ఆరకూడదు. ఒక కేజీ బెల్లానికి ఒకటిన్నర కేజీ బియ్యాన్ని నానబెట్టి పిండి పట్టించుకుంటే సరిపోతుంది. అలానే ఒక మూడు కప్పుల వరకు ఎండు కొబ్బరిని, ఒక ఐదారు ఏలకలను ఈ విధంగా మిక్సీకి వేసుకొని పొడి చేసి పక్కన పెట్టుకోవాలండి. కొబ్బరి అనేది సన్నగా తురిమి కూడా తీసుకోవచ్చు. ఈ బూరెలు చేయడానికి ఒక కేజీ బెల్లాన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా నలగొట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై దబర పెట్టుకొని ఈ దబరలో కేజీ బెల్లానికి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ పోసుకున్న తర్వాత ఈ వాటర్లోనే మనం ముందుగా పక్కన పెట్టుకున్న బెల్లం వేసుకోవాలి. ఈ విధంగా బెల్లం వేసుకున్న తర్వాత దీనిని ఒక గరిటెతో ఇలా కలుపుకోవాలండి. చూడండి, బెల్లం అనేది ఈ విధంగా కరిగిపోయింది. ఇప్పుడు ఈ బెల్లం అనేది కరిగిపోయిన తర్వాత దీని మీద కొద్దిగా పొంగు స్టార్ట్ అవుతుందండి. చూడండి, వాటర్ అనేది ఈ విధంగా పొంగుతున్నాయి. ఈ విధంగా పొంగిన తర్వాత కూడా పాకం పట్టేదానికి కొద్దిగా సమయం పడుతుంది. పాకం కలుపుతున్నప్పుడు ఈ విధంగా గరిటెతో ఒక్కసారి తీసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలండి. చూడండి, పాకం అనేది ఇంకా వాటర్ లాగా కనిపిస్తుంది. ఇది పట్టేందుకు ఇంకొద్దిగా టైం పడుతుంది. కొంచెం సేపటి తర్వాత ప్లేట్లో వాటర్ తీసుకొని ఈ పాకాన్ని ఇలా వేసుకోవాలండి. చూడండి, ఇలా చేత్తో జరుపుతున్నప్పుడు మరీ ముదురుగా కాకుండా లైట్గా ఈ విధంగా బాల్ లాగా అవుతుందండి. అంతే అండి, పాకం అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా పాకం పట్టిన తర్వాత ఇప్పుడు దబర తీసి కింద పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. అలానే మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి యాలకల పొడిని కూడా వేసి కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఇంకా లూజ్గానే ఉంది. ఇంకా కొద్దిగా పిండి పడుతుంది. ఇంకా లూజ్గా ఉందండి, ఇంకా కొద్దిగా పిండి పడుతుంది. ఈ విధంగా లూజ్ అనేది చెక్ చేసుకుంటూ దానికి సరిపడే వరకు పిండి వేసుకుంటూ కలుపుకోవాలండి.
పాకం అనేది కరెక్ట్గా వచ్చిందంటే కొబ్బరి వడలు అనేది చాలా బాగుంటాయండి కొబ్బరి బూరెలు. పిండిని ఈ విధంగా కలిపిన తర్వాత దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. పిండి కలుపుకోవడం అయిపోయిన తర్వాత పిండి అనేది ఆరిపోకుండా లాస్ట్ వరకు మె మెతువుగా ఉండేందుకు ఈ విధంగా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది చుట్టూ కొద్దిగా ఈ విధంగా తేలే విధంగా పిండిని కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి బూరెలు ప్రిపేర్ చేయడానికి స్టవ్ పై బాండలు పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం పిండిని ఈ విధంగా బాల్ లాగా చేసుకొని దాన్ని మరీ పల్చగా తట్టకుండా కొద్దిగా మందంగా ఈ విధంగా తట్టుకొని ఆయిల్లో వేసుకోవాలండి. ఈ విధంగా ఒక్కోదాన్ని ఆయిల్లో వదులుకుంటూ కాలిన తర్వాత తీసుకుంటూ లైట్గా కాలిన తర్వాత ఈ విధంగా తిప్పుకుంటూ ఇప్పుడు కాలిపోయిన తర్వాత తీసుకుంటూ కొబ్బరి బూరెలన్నింటినీ ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలండి. అంతే అండి, కొబ్బరి బూరెలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి.